ఇది అన్నాపాటిల్ తోట చూడండి. సో వీళ్ళు మామూలుగా పంట మీద కూడా ఇట్లా చేసేస్తారు, పైన అంతా కవర్ ఉంది. సో చూడండి సెట్టింగ్, వీళ్ళు ఇన్ని కాయల కంటే కూడా ఎనభై డెబ్బై కాయల కంటే కూడా మిగతావన్నీ తీసేస్తారు. సో అట్లనే చేస్తారన్నమాట వీళ్ళు, అందుకే ఇంత నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సైజులు చూసారా ఎంత వచ్చాయి, ఇంకా ఇవి కుమ్మేస్తాయి అనమాట సైజులు. సో చూడండి ఒకటి చెట్లు కొమ్మలు ఎంత స్టెమ్లు ఉన్నాయో అసలు చూడండి, ఎంత నలుపు ఉంది అసలు. మన దగ్గర నలుపు ఈ నలుపు ఉండదు తోటలు. సో ఇక్కడ చూడండి, చూసారా, సింపుల్ సెట్టింగ్ అంతే, ఇది సింపుల్గా ఉంది చూడండి. చూసారా కొమ్మలు కూడా ఎన్ని ఉన్నాయి, ఎంత నీట్గా. ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రూనింగ్ చేస్తున్నారు చూడండి వాళ్ళు. సో మనకి వీళ్ళకి అదే తేడా అనమాట. సో మనం ప్రూనింగ్ చేయించుకోము పంట అయిపోయాక, పంట అయిపోయే వరకు. వాళ్ళు ఏంటంటే మధ్యలో కూడా చేసుకుంటారు. సో అదే డిఫరెన్స్. సో ఇక్కడ చూడండి చిన్న చిన్న కాయలు ఏ ఉన్నా కూడా తీసేస్తున్నారు నీట్గా, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు చూడండి. అసలు మీకు ఇక్కడే కనిపిస్తుంది.